చాలా అంటే చాలా రుచిగా అప్పటికప్పుడు ఈ విధంగా రెసిపీ తయారు చేసుకోండి. Hello friends, welcome to Andhra Kitchen. అప్పటికప్పుడు తయారు చేసుకునే ఈ ఇన్స్టెంట్ రెసిపీ కోసం ముందుగా ఏదైనా పాత్ర తీసుకొని అందులోకి రెండు గ్లాసుల వరకు నీళ్లు పోసుకోండి. ఇప్పుడు ఈ పాత్రని స్టవ్ పైన పెట్టేసుకుందాము. ఇప్పుడు నీళ్లు వేడెక్కుతూ ఉన్నప్పుడే ఇందులోకి పావు కప్పు వరకు వేరుశనగపప్పు, అదేనండి పల్లీలు వేసుకోవాలి. అలాగే రెండు పచ్చిమిర్చి వేసుకోండి.
మెల్లగా ఏమా.
పచ్చిమిరపకాయలతో పాటు ఒక టమాటా వేసుకోండి. అలాగే పావు కప్పు వరకు పెసరపప్పు వేసుకోండి. ఇప్పుడు వీటిని ఉడికించుకోవాలండి. మామూలుగా అయితే మనం అన్నీ నానపెట్టుకుంటాం కదా, అలా కాకుండా ఇలా అప్పటికప్పుడు కూడా తయారు చేసుకోవచ్చు. ఈ మొత్తాన్ని ఉడికించుకోవాలి. అలాగే ఈ రెసిపీలోకి ఇక్కడ నేను ఒక మీడియం సైజు బంగాళాదుంపని చెక్కు తీసేసుకొని ఆ తర్వాత ఉప్పు నీళ్ళలో వేసుకొని ఈ విధంగా పక్కన పెట్టేసుకున్నాను ముందుగానే. అలాగే ఈ రెసిపీలోకి అరకప్పు వరకు బియ్యం కూడా తీసుకోవాలండి. వేరుశనగపప్పు పావు కప్పు, పెసరపప్పు పావు కప్పు తీసుకుంటే అందుకు డబల్గా మనం బియ్యం అనేది తీసుకోవాలి. ఇవి ఉడికేటప్పుడే ఇందులోకి మనం ఇప్పుడు బంగాళాదుంపలను కూడా పక్కన పెట్టుకున్నాం కదా, ఈ బంగాళాదుంపల ముక్కలు కూడా వేసేసుకోండి. అలాగే బియ్యం కూడా వేసేసుకోండి. ఇక్కడ నేను బియ్యం నీళ్ళతో పాటే వేసేస్తున్నాను. అరకప్పు వరకు బియ్యం తీసుకోవాలండి. ఇప్పుడు ఈ మొత్తాన్ని ఉడికించుకోవాలి. మరీ మెత్తగా ఉడకాల్సిన పని లేదండి, సగం ఉడికినా చాలు మనకి. బియ్యం సగం, అలాగే పెసరపప్పు ఇవన్నీ సగం సగం ఉడికినా చాలు. ఇలా ఉడికిన తర్వాత ఇక్కడ మనకి టమాటా కూడా చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు ఈ టమాటాని తీసి పక్కన పెట్టేసుకుందామండి. ఇక స్టవ్ ఆఫ్ చేసేసుకొని వేరొక గిన్నె తీసుకొని ఇప్పుడు ఉడికించుకున్న ఈ బియ్యం, వేరుశనగపప్పు ఈ మొత్తాన్ని జల్లెల్లో వేసుకోవాలి. జల్లెల్లో వేసుకొని చల్లారబెట్టుకోవాలండి. ఇక్కడ మనకి ఫిల్టర్ చేసుకున్న ఈ నీటిని కూడా మనమేమి పడేయము, మిక్సీ పట్టేటప్పుడు వాడుకుంటామండి. చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకోవాలి. అలాగే ఇప్పుడు మనం ఈ టమాటా పైన ఉన్న తోలు కూడా ఏదైతే ఉందో అది కూడా తీసేసుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి. మిక్సీ పట్టుకోవటానికి ఉడికించుకున్న ఈ నీళ్లు ఉన్నాయి కదండి, ఫిల్టర్ చేసుకున్న నీళ్ళు, ఈ నీటిని వేసుకొని మనం మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ పట్టేసుకున్న పిండిని వేరొక గిన్నెలోకి తీసుకుందాము.
ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు అలాగే జీలకర్ర వేసుకోండి. తగినంత ఉప్పు కూడా వేసుకోవాలి. ఉప్పుతో పాటు వంట సోడా వేసుకోండి. ఇక్కడ నేను రెండు చిటికెళ్ళ వరకు వంట సోడా వేసుకున్నాను. ఇప్పుడు ఈ మొత్తాన్ని బాగా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని నూనె వేసుకోండి. అలాగే ఈ పిండిలోకి కొంచెం పసుపు కూడా వేసుకున్నానండి. సారీ ఫ్రెండ్స్, పసుపు వేసుకునే వీడియో క్లిప్ అనేది మిస్ అయింది. మనం ఈ పిండిని కొంచెం నీళ్ళు కూడా పోసుకొని, పిండి మరీ గట్టిగా ఉంటే కొంచెం జారుగా వీడియోలో చూపించినట్లుగా పిండి అనేది ఉండేలాగా కలుపుకొని ఈ విధంగా ప్యాన్ పైన సెట్ దోశల మాదిరిగా వేసుకోవాలి. రెండు వైపులా కాల్చుకోవాలండి. ఈ దోశలోకి కాంబినేషన్గా ఇక్కడ నేను మామిడికాయ పచ్చడి అనేది వేసుకున్నాను. మరి మీ అందరికీ అప్పటికప్పుడు తయారు చేసుకున్న ఈ సెట్ దోశ రెసిపీ వీడియో, మినపప్పు లేకుండా చేసుకున్న ఈ సెట్ దోశ రెసిపీ వీడియో కనుక నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.